K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
తెలంగాణ రాష్ట్రం మీద ఒక చిన్న చూపు, సవతి ప్రేమ, సవతి తల్లి అంటా కదా, సవతి తల్లి ప్రేమ చూపుతా ఉంది. తెలంగాణ ప్రజలు జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఎంతో గొప్పగా బీజేపీని ఆదరించి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఉంటే బాగుంటుందని ఆలోచన చేసి ఎనిమిది మంది ఎంపీలనిచ్చి ఆ ఎనిమిది మంది ఎంపీల నుంచి మళ్ళీ ఇద్దరు మంత్రులైనా కూడా వారికి తెలంగాణ ప్రజల మీద గాని తెలంగాణ రాష్ట్రం మీద గాని ఇంత కూడా దయ లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ భారతదేశంలో జీడిపిలో తెలంగాణ రాష్ట్రం వాటా ఐదు శాతం ఉంది. అటువంటి రాష్ట్రాన్ని ఇంకా బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేస్తే జీడిపి మరింతగా అభివృద్ధి చెంది భారతదేశంలో ఆర్థిక అభివృద్ధికి, భారతదేశంలో ఒక సంపదకి బ్రహ్మాండమైన ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతుందని వారికి తెలిసినా కూడా ఒక సవతి తల్లి ప్రేమ చూపిస్తూ, ఎందుకంటే అక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ, వారికి గనక నిధులు రిలీజ్ చేస్తే వారిని మనం పట్టుకోలేం. రా రోజు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిపోతుంది. ఏదైతే వారు కోరుకుంటున్నా ఏ గుజరాత్ ఏ రాజస్థానో ఈ రాష్ట్రాలకు పోటీగా నిలబడుతుందని ఒక అసూయతో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రం, బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం మీద చిన్న చూపు చూపుతా ఉంది. నేను ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ప్రజలంతా కూడా గమనిస్తా ఉంటారు. ప్రజలను తక్కువ అంచనా ప్రైమ్ మినిస్టర్ అయినా మంత్రులైనా ఎవరైనా సరే రేపు రాబోయే రోజుల్లో ఇటు మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో గ్రామ పంచాయతీల్లో గాని, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో గాని, మరి ఇంకా ముందు రాబోయే మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ప్రజలు బుద్ధి తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నా. ఈ సభ ద్వారా నేను వారికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా, ఖబర్దార్ బీజేపీ, మీరు ఖబర్దార్, ఖబర్దార్ బీజేపీ, ఖబర్దార్, ఖబర్దార్ బీజేపీ. నేను వారికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు గుర్తుంచుకోండి, మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు ఎంతో దూరంలో లేవు. రేపు రాబోయే ప్రతి ఎలక్షన్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తిరస్కరించబోతా ఉన్నారు. మేము ప్రతి గ్రామం, ప్రతి బస్తీ, ప్రతి కాలనీ, ప్రతి ఇల్లు కూడా తిరిగి తిరిగి మేము చెప్తా ఉన్నాం. ఏదైతే మాకు తెలంగాణ రాష్ట్రాన్ని జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరించి చెప్తాం. రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ లీడర్లందరూ కూడా ఇదే పని కట్టుకుని ఇల్లు తిరిగి ఈ బీజేపీ చేస్తున్న మోసపూరితమైనటువంటి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు మంది మంత్రులు, ముఖ్యమంత్రితో సహా కలిసి పన్నెండు మంది మంత్రులు కూడా మన రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, దేశానికి సంపద సృష్టించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పి మరి కాలుకి బల్పం కట్టుకుని ప్రతి మంత్రి కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ప్రతి మంత్రి దగ్గర కూడా మాకు బడ్జెట్ కావాలి అని చెప్పి వారు కోరడం కూడా జరిగింది. దీని అంతటినీ కూడా వారు పెడచెవిన పెట్టి ఎక్కడ కూడా మన బడ్జెట్ లో మరీ ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల యొక్క కోడలైనటువంటి సీతారామన్ ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉందో మన తెలుగు రాష్ట్ర కోడలావిడ అయినా కూడా ఇంత కూడా కనికరం లేదు తెలుగు తెలుగు ప్రజల మీద. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పై ఏదైతే మోసపూరితమైనటువంటి కక్షపూరితమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగట్టి ప్రజలు తగిన బుద్ధి చెప్పే విధంగా మన అందరం కూడా చర్య తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఏ సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి నాయకుడు నాయకురాలు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా, మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న అహర్నిశలు కష్టపడి రేత్రనగా పగలనగా దేశ విదేశాల్లోకి వెళ్లి పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి, యువతకు ఉద్యోగ కల్పన జరగాలి, తెలంగాణ రాష్ట్రంలో సంపద రావాలి అని చెప్పి అనునిత్యం ఆయన కష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి వారికి మనం అందరం చేదోడు వాదోడుగా ఉండి వారు ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందే విధంగా ఏదైతే మనం తీసుకున్న ప్రతి సంక్షేమం ఇటు ఇందిరమ్మ ఇళ్లు గాని, రేషన్ కార్డులు గాని, ఇతర ఇతర ప్రతి కార్యక్రమాన్ని కూడా పేద ప్రజలకు అందే విధంగా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి నాయకుడు నాయకురాలు నడుం కట్టుమరి పనిచేయాల్సిన ఆసన్నమైన పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, మరి రాబోయే రోజుల్లో రేపు మన కార్పొరేషన్ ఎలక్షన్ కూడా దగ్గరలో రాబోతా ఉంది. మనం కూడా ప్రతి డివిజన్ లో కూడా మీటింగ్లు పెట్టుకోవాలా ప్రతి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడున్న మాధవరం కృష్ణారావు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో మోసపూరితుని అప్పుడు ఎలక్షన్ ముందు ప్రజలను మోసం చేశాడు. మేము తొంభై పర్సెంట్ పనులన్నీ కంప్లీట్ చేశామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళేమో ఈ ప్రభుత్వంలో ఏం పని జరగట్లేదని, అసలు తొంభై పర్సెంట్ పనులు అయిపోతే ఇంక చేయడానికి పనులు ఏమన్నాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా వారిని క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ప్రజల్లో మనం ఎండగట్టి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రజలకు తోడుగా ఉండి మరి కార్పొరేషన్ ఎలక్షన్ లో మన అభ్యర్థిగా ఎవరిని పంపించినా రేవంత్ అన్న మరి ముఖ్య నాయకులు ఒకటి నాలుగు సార్లు అన్ని రకాలుగా చెక్ చేసుకుని ఏ అభ్యర్థి అయితే బాగుంటాడనే ఆలోచన వారు చేస్తారు. కాబట్టి అభ్యర్థిగా ఎవరు వచ్చినా, మనకి ఎన్ని డివిజన్లు వచ్చినా ప్రతి డివిజన్ లో మన కాంగ్రెస్ జెండా రెపరెపలాడే విధంగా మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
బండి రమేష్ గారి నాయకత్వం, బండి రమేష్ గారి నాయకత్వం.